నమస్తే, Raayalaseema brahmana pakamకు స్వాగతం. నేను ఈరోజు మెంతికూరతో వేపుడు చేస్తున్నాను. ఇది ఫాస్ట్గా అయిపోయే మంచి హెల్తీ రెసిపీ అండి. ఆకుకూరలతో మనం పప్పు ఒక్కటే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇక ప్రాసెస్ చూద్దామా? ముందుగా మెంతికూరను ఆకులుగా వలిచి కడిగి పెట్టాలి. కందిపప్పును ఇలాగా ఉడికించుకోవాలి. పూర్తి మెత్తగా బాయిల్ అవ్వకుండా ఇలా పలుకుగానే ఉండాలి. అందుకే కుక్కర్లో కాకుండా ఇలా సెపరేట్గా బాయిల్ చేయాలి. ప్యాన్ పెట్టి వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, శనగపప్పు, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అన్నీ దోరగా ఫ్రై చేశాను. కొద్దిగా పసుపు వేసి కలుపుతున్నాను. ఇప్పుడు వలిచి ఉంచుకున్న మెంతికూరను కూడా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొద్దిగా మగ్గిస్తున్నాను. కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసి కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్ వేసి మరోసారి బాగా మిక్స్ చేస్తున్నాను. మెంతికూర ఇంకొంచెం మగ్గాలండి. ఇప్పుడు ఈ వేపుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇది చపాతీ రైస్లోకి చాలా కమ్మగా ఉంటుంది. Thanks for watching.